రిషి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని 21 మున్సిపాలిటీలు, మహబూబ్నగర్ కార్పొరేషన్ ఎన్నికలు ఈ ఉదయం అంటే ఎన్నికల్లో పోలింగ్ ప్రక్రియ ఉదయం 7 గంటలకు సజావుగా ప్రారంభమైంది. ఇప్పుడు కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది. అడుగడుగున పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా హెల్ప్ డెస్క్లు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. ప్రతి ఒక్క ఓటరు తన ఒక ఓటు ఎక్కడ ఉంది అని చెప్పేందుకు ప్రతి పోలింగ్ కాంప్లెక్స్లో కూడా హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేసి ఖచ్చితంగా వాళ్ళకి అక్కడ గైడ్ చేసేందుకు కూడా ఇక్కడ మున్సిపల్ సిబ్బంది సహకరిస్తున్నారు. అయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం 431 వార్డులు లేకపోతే డివిజన్లలో ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి గాను 1753 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని వాళ్ళు పరీక్షించుకుంటున్నారు. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 7,01,043 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇక్కడ వాళ్ళ ఉదయం నుంచి కూడా అంటే ఉదయం కొంత మందకొడిగా ప్రారంభమైనప్పటికీ ఇప్పుడు కొంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ పోలింగ్ స్టేషన్కు తరలి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి పోలింగ్ ప్రక్రియ కోసం ఈ 1013 పోలింగ్ స్టేషన్లను ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేశారు. ఇందులో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే కొడంగల్ నియోజకవర్గంలో 3 మున్సిపాలిటీలు ఉన్నాయి. అక్కడ 11:30కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మిగతా జిల్లాలోని ప్రముఖులు కూడా ఆయా స్థానాల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు వాళ్ళు అక్కడ ఓటు వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం ప్రస్తుతం మహబూబ్నగర్ డివిజన్, మహబూబ్నగర్ 45వ డివిజన్లో ఉన్నాం. మహబూబ్నగర్ 45వ డివిజన్లో ఉదయం నుంచి కొంత గందరగోళమైన పరిస్థితి ఏర్పడిన పరిస్థితి ఉండింది. అయితే ఇక్కడ ఏదైతే నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత ఓటర్లకు అంటే అభ్యర్థులకు ఇచ్చే ఫామ్ 7 ఉందో ఫామ్ 7లో ఉండే అభ్యర్థుల వివరాలు, అభ్యర్థుల క్రమ సంఖ్యలు ఇక్కడ అంటే వాస్తవానికి ఇక్కడ బ్యాలెట్ పేపర్ వచ్చే వరకు పూర్తిగా మారిపోయిన పరిస్థితి ఉంది. దీనిపైన కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కావచ్చు, బీఆర్ఎస్ అభ్యర్థులు కావచ్చు, అభ్యంతరం తెలపడంతో కొంత గందరగోళమైన పరిస్థితి ఏర్పడి దాదాపు ఒక అర్ధ గంట పాటు పోలింగ్ ప్రక్రియ నిలిచిపోయింది. ఇక్కడ మనం ప్రస్తుతం ఫామ్ 7 చూపిస్తున్నాం. ఇక్కడ ఏదైతే రెండవ నెంబర్ మహమ్మద్ ఖాజా హుస్సేన్ ఉన్నాడో అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహమ్మద్ ఖాజా హుస్సేన్ ఆయనది మొదటిగా ఉండింది. ఆ తర్వాత రావుల అనంతరెడ్డి రెండవ నెంబర్లో ఉండింది. వేణుగోపాల్ రెడ్డి అనే బీజేపీ అభ్యర్థి మూడో నెంబర్లో ఉండిండు. అదేవిధంగా గల్లా రామరాజు అని అంటే ఇది జనసేన పార్టీ అభ్యర్థి నాలుగో నెంబర్లో ఉండిండు. అయితే ఇది మనకు ఓటర్ లిస్టుకు అంటే నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత అంటే ఇచ్చిన ఫామ్ 7లో అట్లా ఉండింది పరిస్థితి. కాకపోతే గల్లా రామరాజును అంటే యాజ్ పర్ తెలుగు అక్షరమాల గల్లా రామరాజు అంటే గా అనేది ముందుగా వస్తుంది అని చెప్పి మొదటగా మార్చడంతో వీళ్ళ క్రమ సంఖ్యలు పూర్తిగా మారిపోయినాయి. దీనిపైన చాలా గందరగోళమైన పరిస్థితి ఏర్పడి అభ్యర్థులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు.
Okay
అయితే ఇక్కడ జోనల్ ఆఫీసర్ అదేవిధంగా ఇక్కడ ఉండే స్థానిక అధికారులు అందరూ వచ్చి అభ్యర్థులకు ఒక అవగాహన కల్పించి ఏదైతే ఇక్కడ మారిపోయిన పరిస్థితి ఉందో ఇది మారిపోయిన పరిస్థితి కాదు, యాజ్ పర్ రూల్సే మేము పాటించి దీన్ని క్లియర్ చేశాము కనుక మీరు బయట ఉండి మారిన పరిస్థితులకు అనుగుణంగా ఓటర్లకు అవగాహన కల్పించేందుకు వీలు కల్పిస్తున్నామని చెప్పి ఒక 200 మీటర్లు 100 మీటర్ల దూరంలో అభ్యర్థులను అదేవిధంగా వారి ఏజెంట్లను అక్కడ పెట్టి మారిన పరిస్థితికి అనుగుణంగా అంటే బ్యాలెట్ పేపర్లో మారిన తీరును వాళ్ళు ఓటర్లకు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఏర్పాట్లు చేయడంతో అభ్యర్థులందరూ కూడా ఇక్కడ అంటే సమన్వయంతో వాళ్ళు ఒప్పుకోవడంతో మళ్ళీ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది.
okay
మొత్తానికి పోలింగ్ ప్రక్రియ ఇప్పుడే ప్రారంభమైంది. పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ స్టేషన్లకు వస్తున్నారు. ఈ మధ్యాహ్నం అంటే 12 గంటల సమయంలో కొడంగల్లోని జెడ్పిహెచ్ఎస్ బాయ్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అదేవిధంగా మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ మహబూబ్నగర్ పట్టణంలో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. మిగతా మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వారి వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఈ ఉదయం నుంచి కూడా అక్కడ ఆయా స్థానాల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. రిషి.
Right, thanks Basavaraju. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మిగతా అంశాలకు సంబంధించి డిస్కషన్ చూద్దాం.